ప్రణతి ఏమో అక్షయ్ వాళ్ళందరి దగ్గరికి అయితే వచ్చిందనమాట. అంజలి ప్రణతి ఏమో మాట్లాడుతూ ఉంటుందన్నమాట. నేను మీ అందరితో ఒక విషయం అయితే మాట్లాడాలి అనుకుంటున్నానని చెప్పేసి అయితే అందరి దగ్గరికి వచ్చి అంటూ ఉంటుంటే అక్కడ ఉన్న అక్షయ్ ఏమో చెప్పు అమ్మ అని చెప్పేసి అయితే అక్షయ్ ఏమో అంటున్నాడు అనమాట ప్రణతికి ఏమో. తనేమో చాలా బాధపడుతూ ఏమో చెప్తూ ఉంటుందన్నమాట తన మనసులో ఉన్నదంతా. నేను ప్రేమించింది మీరు భరత్ అనుకుంటున్నారు కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుందన్నమాట. నేను ప్రేమించిన అబ్బాయి నన్ను వదిలేసి ఎప్పుడో వెళ్ళిపోయాడు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుందన్నమాట. అనేసరికి అక్కడ ఉన్న వాళ్ళ అక్షయ్ వాళ్ళ నాన్న, వాళ్ళ అమ్మ, అక్షయ్ వాళ్ళ మరదలు అందరూ కూడా వచ్చి ఈ మా ఈవిడ మాటలు విని చాలా షాక్ అవుతూ ఉంటారనమాట. తన ఫ్లాష్ బ్యాక్లో జరిగినదంతా కూడా చెప్తూ ఉంటుందన్నమాట. తనకి భరత్కి గొడవలైనప్పుడు అవని ఏమో చాలా హెల్ప్ చేసి తనని దగ్గరకు తీసుకొని తన బాధను అర్థం చేసుకుందని చెప్పేసి అయితే తనకు అవని గురించి ఏమో ప్రణతి ఏమో చాలా చెప్తూ ఉంటుందన్నమాట. If you like this video please like, share, subscribe friends.